sandhyavandanam. Sandhyavandanam అంటే పగలు రాత్రి కలిసి ఉన్న సంధికాలంలో చేసే వందనం. సూర్యోదయ సూర్యాస్తమయాల మధ్య చేసే ఒక హిందూ మత ఆచరణ ఇది. నిత్య సంధ్యావందనాన్ని ఉపనయనమై యజ్ఞోపవీతాన్ని ధరించిన వాళ్ళు త్రికాలాలలో ఆచరించాలి. అదిగాక ఇతర కర్మలను ఆచరిస్తున్నప్పుడు కూడా ముందుగా సంధ్యావందనం చేయాలి. ఈ కర్మకు సంధ్యవార్చుకోవటం అన్నది ఓ పలుకుబడి. నిత్యం ఆచరించే సంధ్యావందనంలో శరీర శుద్ధి, ఆచమనం, భూతోచ్చాటన, సంకల్పం, మార్జనం, మంత్రపఠనం, అంగన్యాసం, ధ్యానం, గాయత్రి మంత్రపఠనం, ఇంకా ఇతర మంత్రాలు భాగాలుగా ఉంటాయి. కాలాతిక్రమణ అయితే దానికి కాలాతిక్రమణ ప్రాయశ్చిత్తం కూడా ఉంటుంది. ఇందులో సూర్యునికి అర్ఘ్యం సమర్పించటం, గాయత్రి మంత్రం ముఖ్యమైనవి. నియమంగా ప్రతినిత్యం సంధ్యావందనం ఆచరించటం వల్ల సూర్యుని నుంచి శక్తి లభించటం, శరీరానికి శ్రేయస్సు, మనసుకు ప్రశాంతత సిద్ధించటం, ప్రతికూల శక్తులు తొలగిపోవటం వంటి ప్రయోజనాలు ఉంటాయి. ఇంకా ఉచ్చారణ సరిగా ఉండటం, ఏకాగ్రత సిద్ధించటం, సంయమన శక్తి అలవడటం, ఆధ్యాత్మిక చింతన కలగటం సిద్ధిస్తాయి. బ్రహ్మచారులు, గృహస్థులు ఈ రోజుల్లో టైం లేదంటూ సంధ్యావందనానికి స్వస్తి చెప్తున్నారు. కానీ ఆ స్పీడ్ను కొంచెం తగ్గించుకొని సంధ్యావందనానికి సమయం కేటాయించగలిగితే శారీరక మానసిక రోగాలకు డాక్టర్ల దగ్గరికి పరిగెత్తే అవసరం ఉండదు. అన్నీ మన హిందూ సంస్కృతిలోనే ఉన్నాయి. మన సనాతన సంప్రదాయ ఆచరణలో ఎంతో జ్ఞానం ఉంది. అయినా మనం గుర్తించం. అదే విచారించవలసిన విషయం. అలాంటి వాళ్లను ఒక్క నిమిషమైనా ఆలోచింపచేస్తుందన్న ఆశతోనే ఈ షార్ట్. ధన్యవాదాలు.